గుంటూరులో ట్రాఫిక్ కష్టాలు తీర్చే దిశగా నిర్మిస్తున్న శంకర్ విలాస్ ఫ్లైఓవర్ పనులకు రేపు కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ శంకుస్థాపన చేస్తారు. ఇప్పటికే భూసేకరణ ప్రక్రియను అధికారులు వేగవంతం చేశారు. పైవంతెన మార్గంలో ప్లాన్కు అడ్డుగా ఉన్న భవనాలను తొలగించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గుంటూరు జిల్లా అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించింది. శంకర్ విలాస్ బ్రిడ్జ్ నుంచి మా ప్రతినిధి ప్రమోద్ కిరణ్ మరింత సమాచారం అందిస్తారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గుంటూరు జిల్లాపై ప్రత్యేక దృష్టి సారించారని చెప్పుకోవాలి. అయితే కేంద్ర మంత్రిగా పెమ్మసాని బాధ్యతలు తీసుకున్న అనంతరం గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి అభివృద్ధిపై దృష్టి పెట్టారు. ఎక్కడైతే ఆగిపోయినటువంటి పనులు కావచ్చు, గతంలో వైసీపీ పాలనలో ఉన్నటువంటి ఈ అభివృద్ధి ఎక్కడా జరగలేదు. అయితే ఈ అభివృద్ధిని కూడా ఆ కూటమి ప్రభుత్వంలో చేస్తామంటూ కూడా అప్పుడు ఎన్నికల్లో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే ఇటు గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి ఎన్నో దశాబ్దాలుగా ఉన్నటువంటి ఆ శంకర్ విలాస్ బ్రిడ్జికి పట్టాలేకపోతా ఉంది. అయితే గత దశాబ్దాల నుంచి కూడా ఆ శంకర్ విలాస్ పై అనేక పార్టీలు కావచ్చు, రాజకీయ నేతలు కావచ్చు, కేవలం ప్రతిపాదనలకే సిద్ధం చేశారు. ఇటువంటి ప్రతిపాదనలు ప్రతి ఒక్క రాజకీయ నేత కూడా పెట్టినప్పటికీ కూడా దీన్ని ఎవరు కూడా దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టలేదు. అయితే కేంద్ర మంత్రిగా బాధ్యతలు తీసుకున్న వెంటనే ఇటు కేంద్రంతో మాట్లాడి 98.3 కోట్లు అయితే మంజూరు చేపించారు. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు శంకర్ విలాస్ బ్రిడ్జి స్థానంలో మరొక ఫ్లైఓవర్ నిర్మించడానికి కూడా ప్రతిపాదనలు సిద్ధం చేసి డిపిఆర్లు సిద్ధం చేసి కేంద్రానికి పంపించి అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రులతో మాట్లాడి వెంటనే దానికి ఆ నిధులు కూడా కేటాయించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు ఆ బుధవారం రోజు ఇటు ఏదైతే నిర్మాణ శంకుస్థాపనకు సంబంధించినటువంటి పనులు జరగబోతా ఉన్నాయి. అయితే ఇప్పటికే ఈ శంకర విలాస్కు సంబంధించినటువంటి బ్రిడ్జికి ఆ ఎడం వైపున ఉన్నటువంటి కుడి వైపున ఉన్నటువంటి భవనాలు కూడా తొలగించడం జరిగింది. అయితే మనం ప్రస్తుతం అయితే విజువల్స్లో చూసుకుంటున్నాము. అయితే తొలగించినటువంటి ఏదైతే రోడ్డుకి అడ్డుగా ఉన్నాయో దానిని తొలగించినటువంటి పరిస్థితి అయితే చూస్తూ ఉన్నాము. అయితే ఇటు ఎక్కువగా ఏఎల్సీకి సంబంధించినటువంటి ఆస్తులు కావచ్చు, లేదంటే గవర్నమెంట్కి సంబంధించినటువంటి భూములు ఆస్తులు కావచ్చు ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో కొంత ఆలస్యం అయితే అవుతుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే దుకాణ యజమానులు కూడా ఇప్పటికే అనేక సంప్రదింపులు జరిపారు. ఎవరూ కూడా ఈ శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణానికి ఆటంకం కలిగించొద్దంటూ కూడా కేంద్ర మంత్రి పెమ్మసాని అయితే స్పష్టం చేశారు. అయితే వారితో చర్చలు జరిగిన అనంతరం వారు అంటే వారికి కావలసినటువంటి ఏదైతే ఈ భవనాలు తొలగిపోతున్నాయో వాటికి సంబంధించి కూడా నష్టపరిహారం ఇచ్చేందుకు కూడా ఇప్పటికే కొంతమందికి చెక్కుల రూపంలో వారికి నగదు అయితే ఇవ్వటం జరిగింది. అయితే పూర్తిగా కేంద్ర మంత్రి దీని మీద ప్రత్యేక దృష్టి సారించి ఆ శంకర్ విలాస్ బ్రిడ్జి పట్టాలెక్కబోతుండడానికి ఇటు గుంటూరు జిల్లా వాసులు కావచ్చు, నగర ప్రజలు కావచ్చు అయితే హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు కూటమి ప్రభుత్వం పైన. అయితే గతంలో వైసీపీ పాలనలో ఎన్నోసార్లు ఆ శంకర్ విలాస్ బ్రిడ్జిని మేమే కట్టి చూపిస్తామంటూ కూడా ఇటు గుంటూరు జిల్లా ప్రజలకు అనేక హామీలు ఇచ్చారు. అయినప్పటికీ వైసీపీ ప్రభుత్వంలో కనీసం ఎక్కడా కూడా ఒక్క శంకర్ విలాస్ బ్రిడ్జికి సంబంధించినటువంటి పనులు, అభివృద్ధి పనులు కావచ్చు, లేదా ఎక్కడా కూడా జనాలు చూసిన పాపాన పోలేదు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ శంకర్ విలాస్ బ్రిడ్జికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఎటువంటి అంటే ఇటు దుకాణాలకు సంబంధించినటువంటి యజమానులు కావచ్చు, ఇటు ప్రజలకు కావచ్చు, ఎటువంటి అసౌకర్యం కలగకుండా కూడా ట్రాఫిక్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే ట్రాఫిక్ను కూడా ఇటు శంకర్ విలాస్ బ్రిడ్జికి సంబంధించినటువంటి ఎక్కువగా రాకపోకలు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ రాకపోకలకు సంబంధించినటువంటి ఆ ట్రాఫిక్ను కూడా ఇటు ఏటి అగ్రహారం, కంకరగుంట ఫ్లైఓవర్ ఆ బ్రిడ్జి మీద మళ్లించే అవకాశం అయితే ఉంది. అయితే ఈ ట్రాఫిక్ అంతా అయితే ఈ ట్రాఫిక్ సంబంధించినటువంటి ఇప్పటికే నగరపాలక సంస్థ స్థానిక ఎమ్మెల్యే గల్లా మాధవి కూడా తనిఖీలు చేపట్టారు. అయితే ఆ ట్రాఫిక్కి కూడా ఎక్కడ అంతరాయం కలగకుండా, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కూడా ఆ శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని కూడా ఇప్పటికే ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ఏదేమైనప్పటికీ కూటమి ప్రభుత్వం అయితే గుంటూరు జిల్లా వాసులకు ఇచ్చినటువంటి హామీలు అయితే నెరవేరుస్తా ఉన్నారు. అయితే కూటమి ప్రభుత్వంలో గుంటూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అండర్ గ్రౌండ్ బ్రిడ్జీలు కావచ్చు, లేదంటే ప్రతి ఒక్క శంకర్ విలాస్ బ్రిడ్జికి సంబంధించినటువంటి పనులు కావచ్చు, అనేక అభివృద్ధికి ఆ కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ప్రత్యేక చొరవ చూపించి ఆ శంకర్ విలాస్ బ్రిడ్జి ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా ఆ శంకర్ విలాస్ బ్రిడ్జి ఓపెన్ చేసి ఆ కూటమి ప్రభుత్వంలో దీన్ని సాధించుకొస్తామంటూ కూడా చెప్పారు. అయితే ఆ రాజకీయంగా ఎన్నో దీని మీద విమర్శలు వస్తున్నప్పటికి కూడా, ఎవరు దీన్ని అడ్డుకున్నప్పటికి కూడా ఆ శంకర్ విలాస్ బ్రిడ్జి ఫ్లైఓవర్ నిర్మాణం చేపడతామని బుధవారం అయితే దీనికి శంకుస్థాపన జరగబోతా ఉంది. ఇటు కేంద్ర మంత్రి సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఇన్ఛార్జ్ మంత్రి కందుల దుర్గేష్, స్థానిక ఎమ్మెల్యేలు కలిసి ఆ శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. అయితే కూటమి ప్రభుత్వం మాత్రం గుంటూరు జిల్లాను ఒక ప్రత్యేక స్థానంగా గుర్తించి ఏదైతే అభివృద్ధికి సంబంధించినటువంటి గత 5 సంవత్సరాల్లో వెనకబడిపోయినటువంటి అభివృద్ధిని కూడా ఈ 5 సంవత్సరాల్లో ఆ గుంటూరు జిల్లా వాసులకు చేసి చూపిస్తామంటూ కూడా చెప్తా ఉన్నారు. కెమెరామెన్ షణ్ముఖతో ప్రమోద్ కిరణ్, siti 24x7 Guntur.